Hi friends, welcome to my channel. నేను మీ Prakash అండి. సో మీ అందరి కోసం కంపెనీకి సపోర్ట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే చాలామందికి యాడ్స్ రావట్లేదు, అన్నీ కూడా ఎక్స్పైరీ అని వస్తున్నాయి కదా. సో ఈ సమస్యకు పరిష్కారం ఎప్పుడు లభిస్తుంది అని సపోర్ట్కి టికెట్ పెట్టడం జరిగింది. సో టికెట్ ఏ విధంగా పెట్టుకున్నామంటే ఇక్కడ చక్కగా చూడండి. హాయ్ సార్, ఇది భారతదేశానికి చెందిన డోంగ్రి Prakash. నేను గ్లోబల్ ప్రీమియర్లో చెల్లింపు సభ్యుడిని. ఈ మంచి అవకాశంలో చేరడానికి నేను చాలా ఆసక్తిగా ఉన్నాను. ప్రకటనలను వీక్షించడం ద్వారా మంచి సంపాదనను పొందేందుకు మా సాఫ్ట్వేర్ స్థిరంగా ఉండడానికి నేను ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను. మా సాఫ్ట్వేర్ యొక్క ఖచ్చితమైన పనిని నేను ఎప్పుడు ఆశించగలను? దయచేసి నాకు చెప్పండి సార్. ఒకసారి మా సాఫ్ట్వేర్ స్థిరంగా ఉంటే మా వ్యాపారంలో మరిన్ని బృందాలను నియమించడానికి నేను కృషి చేస్తాను సార్. ధన్యవాదాలు సార్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. సో ఇది ప్రశ్న అండి. కంపెనీకి నేను పెట్టినటువంటి మెయిల్ ఇది. సో సపోర్ట్కి పెట్టాను ఇది. సో దీనికి సమాధానంగా కంపెనీ ఏం చెప్తుందో చూద్దాం. మమ్మల్ని సంప్రదించినందుకు ధన్యవాదాలు. మేము మీ వ్యాపారాన్ని అభినందిస్తున్నాము. మేము మా సాఫ్ట్వేర్ను ఇప్పుడే నవీకరించడం పూర్తి చేశాము మరియు ఇప్పుడు ప్రతిదీ స్థిరంగా కనిపిస్తుంది. ట్రాఫిక్ ప్రకటనల గురించి ప్రత్యేకంగా చూడండి. మా ప్లాట్ఫారం మార్గదర్శకాలకు అనుగుణంగా ఉండేలా అన్ని కొత్త ప్రకటనలు క్యూలో సమీక్ష ప్రక్రియకు లోనవుతాయి. ఆమోదించబడిన తర్వాత ప్రకటన మా సభ్యులకు ప్రదర్శించబడుతుంది. మేము అన్ని ప్రకటనలను సకాలంలో ప్రాసెస్ చేయడానికి శ్రద్ధగా పనిచేస్తున్నాము. ట్రాఫిక్ ప్రకటనలు సక్రియంగా ఉన్నప్పుడు ప్రజలు సందర్శించి సంపాదించవచ్చు. కానీ ప్రకటనల యొక్క మొత్తం వీక్షణలను సాధించినప్పుడు ప్రకటన గడువు ముగిసిన తర్వాత అది పూర్తయిన ప్రకటనల పేజీకి తరలించబడుతుంది. కాబట్టి మీరు గడువు ముగిసిన ప్రకటనపై క్లిక్ చేసినప్పుడు ఇది ఇప్పటికే మొత్తం వీక్షణలను చేరుకున్నందున ప్రకటన గడువు ముగిసినట్లు మీకు సందేశాన్ని ఇస్తుంది. గడువు ముగిసిన ప్రకటనలను కూడా ఎందుకు చూస్తున్నాము అనేది ప్రశ్న. మన సభ్యులందరిలో మరియు సంఘంలో మన పారదర్శకత మరియు విశ్వసనీయతను చూపించాలి. కాబట్టి సభ్యులు మేము ప్రతిరోజు వారి కోసం ఎన్ని ప్రకటనలను అందిస్తున్నాము మరియు మా ప్లాట్ఫారం నిజమైన మరియు నిజమైన ట్రాఫిక్ ప్రకటనల ప్లాట్ఫారం అని పూర్తిగా గ్రహించగలరు. ముఖ్యంగా మా ప్రారంభంలో మేము మీ గురించి మాట్లాడడం లేదు. మీరు ప్లాట్ఫారంను ఇష్టపడతారని మేము అర్థం చేసుకుంటున్నాము.
అయితే ప్రీ లాంచ్ సమయంలో అప్గ్రేడ్ చేయని 95% మంది ప్రీ లాంచ్ మెంబర్ల గురించి మేము సాధారణంగా మాట్లాడుతున్నాము మరియు వారు లాంచ్ అనుభూతి చెందే వరకు వేచి ఉండాలని ఎంచుకున్నారు. మరింత నమ్మకం మరియు ప్లాట్ఫారం ఎలా పనిచేస్తుందో చూడటానికి ఇది మా సభ్యులందరికీ మా ప్లాట్ఫారంను అనుసరించడానికి మరియు మా నెట్వర్క్కు ఎక్కువ మంది చెల్లింపు సభ్యులను తీసుకొచ్చే నిజమైన ప్రకటనల శక్తిని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. దీని ఫలితంగా మీకు మరియు ప్రతి ఒక్కరికి మరిన్ని అప్గ్రేడ్లు, స్పిల్ ఓవర్లు మరియు కమిషన్లు వస్తాయి. గ్లోబల్ ప్రీమియర్స్ ప్లాట్ఫారం మీకోసం మరియు మాపై నమ్మకం ఉంచే ప్రతి ఒక్కరి కోసం ఇక్కడ ఉంది. మేము మిమ్మల్ని గౌరవిస్తాము మరియు మీకు మరియు ప్రతి ఒక్కరికి మెరుగైన సేవలు అందించేందుకు మేము ఎల్లప్పుడూ మా ప్లాట్ఫారంను మెరుగుపరుస్తాము. మా సభ్యులు ఇప్పటికీ ప్రకటనలను పరీక్షిస్తున్నారని, ప్రతి విషయాన్ని పరీక్షించడానికి వారి వెబ్సైట్లు మరియు వీడియోలను ఉంచుతున్నారని దయచేసి అర్థం చేసుకోండి మరియు వారు తమ ప్రకటనలను సరైన మార్గంలో చేస్తున్నారని నిర్ధారించుకోండి. తొందరపడకుండా నిదానంగా తీసుకుందాం. మేము ఇప్పుడే ప్రారంభించాం మరియు ప్లాట్ఫారం గురించి మరి సరైన మార్గంలో ఎలా ప్రచారం చేయాలో ప్రతి ఒక్కరు ఇంకా నేర్చుకుంటున్నారు. అవును, మేము మీ డాష్బోర్డ్లోని మా రెడీమేడ్ వీడియో ద్వారా మరియు మద్దతు ద్వారా కూడా ప్రకటనలు చేస్తున్న చాలామంది సభ్యులకు సహాయం చేస్తున్నాం. చూడడానికి మరియు సంపాదించడానికి మరిన్ని కొత్త ప్రకటనలు ఉండే మీరు ఎప్పుడైనా కొన్ని గంటల తర్వాత తిరిగి తనిఖీ చేయవచ్చు. సభ్యులు తమ వ్యాపారాలను విజయవంతంగా ప్రచారం చేసి ఆదాయాన్ని పొందగలిగే అభివృద్ధి చెందుతున్న సంఘాన్ని ప్రోత్సహించడమే మా లక్ష్యం. దీన్ని సాధించడానికి మేము చెల్లింపు సభ్యులందరినీ వారి ప్రకటనల క్రెడిట్లను చురుకుగా ఉపయోగించుకోవాలని మరియు ప్లాట్ఫారంలో చేరమని ఇతరులను ఆహ్వానించమని మేము ప్రోత్సహిస్తాం. మా ప్లాట్ఫారంను మెరుగుపరచడానికి మేము పనిచేస్తున్నప్పుడు మీ అవగాహన మరియు మద్దతును మేము అభినందిస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇందులో అడిగిన ప్రశ్నకు చాలా చక్కగా సమాధానం ఇవ్వడం జరిగింది సపోర్ట్ టీం.
అంటే వాళ్ళు ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేస్తున్నారు, ఎప్పటికప్పుడు మన కోసము వాళ్ళు కష్టపడుతూ యాడ్స్లని అప్గ్రేడ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక యాడ్ పరిమితి ఉంటుంది, ఒక యాడ్కి పరిమితి ఉంటుంది. ఎంత అంటే 250 వ్యూస్ కానివ్వండి, 500 వ్యూస్ కానివ్వండి, ఇలా ఉంటాయి. ఒకవేళ ఒక యాడ్ వచ్చింది, దాన్ని 250 మెంబర్స్ చూసిండ్రా అంటే అది ఎక్స్పైరీ అయిపోతుంది. ఎక్స్పైరీ అయిపోయి దాని ప్రాసెస్లో అది ఉండిపోతుంది. మళ్ళీ మనం క్లిక్ చేయగానే అది ఎక్స్పైరీ అయిందని మనకు చెప్తుంది. సో ఇలా కావడం వలన మనకి సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి దీన్ని అభివృద్ధి చెందడానికి అంటే దీన్ని మెరుగుపరచడానికి కంపెనీ శతవిధాల ప్రయత్నం చేస్తుంది. కొత్త యాడ్స్ వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అధైర్యపడకుండా ఓపికతో ఉండండి. సో ముందు ముందు బ్రహ్మాండమైన ఫ్యూచర్ ఇందులో ఉంటుందని ఆశిస్తున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే పెయిడ్ మెంబర్స్ ఉన్నారు చాలామంది, మళ్ళీ మంత్లీ మంత్లీ కట్టాలి కాబట్టి చాలామంది పానిక్ అవుతున్నారు. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా కొంచెం ఓపికతో ఉండండి. ఫస్ట్ తర్వాత కొంతమేరకు మెరుగుపడవచ్చు. ఈ మంత్ అంటే మెంబర్షిప్ కట్టడానికన్నా ప్రతి ఒక్కరు సంపాదించే విధంగా కంపెనీ కొంచెం ముందుకు రావాలని ఆశిస్తున్నాం. సో మీ అందరి కోసం పెట్టినటువంటి ఈ సపోర్ట్కి చాలా చక్కటి వివరణ వచ్చింది. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్కి పెట్టండి. దానివలన ఏమవుతుందంటే కంపెనీకి విషయం అర్థమవుతుంది, ఓహో అందరు సఫర్ అవుతున్నారు కదా, సో మళ్ళీ అప్డేట్ ఏమైనా చేయాలి, అందరికీ అందించే విధంగా మనం కష్టపడాలని కంపెనీ కూడా అనుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సపోర్ట్కి పెట్టండి. ఇంకో విషయం కంపెనీ చెప్పింది ఏంటంటే ప్రతి ఒక్కరు పెయిడ్ మెంబర్ ప్రతి ఒక్కరికి కూడా 1500 క్రెడిట్స్ ఇవ్వబడ్డాయి. దానివల్ల మీరు కూడా అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వచ్చు. సో మీరు కూడా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది అనుకోండి, ఇంకా మన దగ్గర మన కంపెనీలో అడ్వర్టైజ్మెంట్స్ పెరుగుతాయి కాబట్టి అంటే చాలామంది అడ్వర్టైజ్మెంట్ చూడటానికి అవకాశం కలుగుతుంది. సో మనం ఒకవేళ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వలేదనుకోండి, మన అనవసరంగా 1500 క్రెడిట్స్ ఎక్స్పైరీ అయిపోతాయి. సో దాన్ని వాడుకోండి అని కంపెనీ క్లియర్గా చెప్తుంది. సో ప్రతి ఒక్కరు అది వాడుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. సో దానివలన ఏమవుతుందంటే మనకు ఎక్కువ అడ్వర్టైజ్మెంట్స్ మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ప్రయత్నించండి friends. Thank you friends, thank you very much.